ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్లకి వీళ్ళు ఏం చేసిరనంటే, ఫస్ట్ మన రామ జన్మభూమి, ఈ బాబర్ గాడు, నేను బాబర్ అని ఎందుకు ప్రేమానికి ఏమంటారు భక్తి శ్రద్ధలతో నేను మాట్లాడలేను కదా. ఇది బాబర్ దేశమా భారతదేశమా అందరు గట్టిగా ఆడికి వినిపించాలి. ఈ బాబర్ గాడు అని బాబర్ నామాలనే రాసుకున్నాడు, akbar నామాలు కూడా రాసుకున్నారు వీళ్ళు. నేను చాలా గర్విస్తున్నా, కాఫీర్లను చంపుతున్నందుకు నేను గర్విస్తున్నా. ఏదన్నా సనాతన బుక్కులకి ఇట్లా రాసుకున్నామా మనం? రాసినామా? ఇప్పుడే మాట్లాడినాం మనం. మొత్తం ప్రపంచాన్నే మన కుటుంబం అనుకున్నామా లేదా? మన నేర్పు మన మన చదువు గట్లపాడైంది. వీళ్ళదేమో సంపుడు, సచ్చుడు, బొందలు పెట్టుడు, బొందల గడ్డల మీద బతుకుడు. ఇక ఇక్కడ ఏమైందనంటే బాబర్ అనేట ఆయన చాలా ఆచితూచి మనల్ని కొట్టిండు. ఫస్ట్ మన ఆస్థ, మన శ్రద్ధ, మన భక్తి, మర్యాదా పురుషోత్తం రాముడు, రామ్ లల్లా పుట్టిన జాగా మీద మస్జిద్ కట్టిండు. కట్టిండా లేదా?